నేపాల్లో మన మిత్రుని యొక్క ఇంటి దగ్గరికి వచ్చాం. ఎక్కడో అడవుల్లో మారుమూలన ఉంటుంది వాళ్ళ ఇల్లు. చక్కగా రుద్రాక్షలన్నీ కోసి ఆ రుద్రాక్షను ఒలిచి అవి
ధారణ చేసేటువంటి రుద్రాక్షలు ఈ విధంగా రేగు పండులాగా వచ్చి లోపల రేగు పండు లోపల గింజ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రుద్రాక్ష కూడా ఉంటుంది అనమాట.
నుంచి చైనా వాళ్ళకి సంబంధించినటువంటి రుద్రాక్షలు ఈ మోడల్లోనే ఉంటాయి. చూస్తున్నారు కదా, చైనా రుద్రాక్ష అంటారు అవి.
పాంచ్ముఖి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్ష దొరికిందంటే వీళ్ళకి చెట్లలో రెండంతస్తుల మిద్దు కట్టేస్తారు ఇక్కడ. జస్ట్ మిస్, పైనుంచి రుద్రాక్ష కాయలని వస్తూ ఉన్నారు.
జై కాశీ.
అసలుకి ఒక పెద్ద రుద్రాక్ష కాయ అనేది ఇప్పుడు వచ్చారు. మళ్ళా గౌరీ శంకర్ అని చెప్పేసి పై పైనుంచి కింద పడేసారు అనమాట. ఈ విధంగా పైనుంచి కింద పడేస్తున్నారు. పైనుంచి కాయలన్నీ కూడా రుద్రాక్ష కాయలు నేపాల్లో చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు. ఈ చెట్టుకి దండిగా రుద్రాక్షలు ఉన్నాయి కానీ ఇట్లా ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు చాలా తక్కువ ఉంటాయి. చెట్టుకి ఒకటో రెండో కాయలు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు కనబడుతూ ఉంటాయి. ఒక పక్క ఒకరు, ఒక పక్క ఒకరు ఎక్కారు ఇద్దరు. ఎన్ని కూడా రుద్రాక్ష చెట్లు కనబడుతున్నాయి కదా. ఇప్పుడు చెట్టు పై నుంచి కింద పడేసినటువంటి రుద్రాక్ష మళ్ళా ఇది గౌరీ శంకర్ కాయన. వీటిని ముగ్ ముగ్ధార అయితే జ్యాదా ప్రైజ్ పోతా. కోస్తూనే ఉన్నారు పైనుంచి రుద్రాక్షలు అవి. ఒకటి కోసారు ఆ చెట్టు నుంచి. ఇప్పుడు ఇది గౌరీ శంకర్ అనేది అమర రుద్రాక్ష.
नौमुखै हुनुपर्थ्यो चाहिँ हाल्नुपर्छ है। यस्तै पिस भयो भने दुई पिस भए पनि भयो नि त।
భలే బలగొడుతున్నారు కదా రుద్రాక్ష. కాయ నుంచి వేరు చేస్తున్నటువంటి పద్ధతి ఇది.
के चाहिँ गर्नु
ఎంత పెద్ద కాయ పగలగొడితే లోపల కూడా పెద్దగానే ఉంది రుద్రాక్ష. ఓపెన్ చేస్తున్నారు కదా.
दाजु अब आयो खुम्चन खुम्चन अँ
మంచి బలమైనటువంటి రుద్రాక్ష, చాలా పెద్ద రుద్రాక్ష, అరుదుగా లభిస్తుంటాయి ఈ సైజెస్ అనేవి.
कट्छ।
दस चाहिँ कटिसकेको छ।
ఇది కాయ చవత పదకొండు ముఖాల రుద్రాక్ష, అతి పెద్ద రుద్రాక్ష ఇది. సుమారు ముప్పై ఒక్క ఎంఎం దాకా ఉంటుంది సైజ్ అనేది.
उसले भिडियो बनाएको सबैलाई बाँच्छ।
ఏవి చైనా దానాయన? చూడండి ఎంత పతలాగా ఉన్నాయి రుద్రాక్షలు ఇవి.
ए चाइनिज चाइनिज पाँच मुखे देखो।
చైనా రుద్రాక్షలు చూడొచ్చు.
के पनि देखाउँदैन।
ఈ చైనా వాళ్ళు తీసుకుపోతారు ఈ విధంగా ఉన్నటువంటి రుద్రాక్షలన్నీ కూడా.
हान्दैछ।
ఎక్ బార్ they దీజియే కిత్నా ఒక ఇద్దరు చైనా వాళ్ళకి ఈ మోడల్లో కావాల్సి వస్తాయి అన్నమాట రుద్రాక్షలు.
जन्तरी
ఏవి ఈ మోడల్లో ఉంటాయి అన్నమాట చైనా వాళ్ళ రుద్రాక్షలు కూడా. చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. లేదు లేదు ధన్యవాదాలు భయ్యా.
छोरछोरी।
जानकारी
నేపాల్లో వచ్చేసి అది పదకొండు ముఖాలు, అతి పెద్ద రుద్రాక్ష.
कोही
అసలుకి అటువంటి క్వాలిటీలో అంత పెద్ద రుద్రాక్షలు దొరకడం కష్టము.
होइन, अहिले तपाईँहरूको
అటువంటి రుద్రాక్షని ఈరోజు చెట్ల కాడ కోస్తూ ఉంటే సాధించగలిగా.
कुखुरा कुखुरासँग गफ गर्दैछ त्यो।
అక్కడ రుద్రాక్ష చెట్టు పైన ఉన్నారు మనుషులంతా. ఇక్కడ కాయలు చూడొచ్చు, చెట్ల కన్ని కాయలు. ఇవి రుద్రాక్ష కాయలు. మనకి ధారణ చేసేటువంటి రుద్రాక్షలు ఈ విధంగా రేగు పండులాగా వచ్చి లోపల రేగు పండు లోపల గింజ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రుద్రాక్ష కూడా ఉంటదన్నమాట. ఇవి రుద్రాక్షలు చూస్తున్నారు కదా. వాడంగా వాడంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇవి కాయలన్నీ కూడా అవే.
मान्छे हिँड्नु पनि ठिकै लाग्यो।
అక్కడ కోపిస్తూ ఉన్నాం అన్నమాట. పంచముఖాలు పట్టించుకోరు, పెద్దగా పట్టించుకోరు పంచముఖాలు. ఎందుకు ఎందుకు పంచముఖాలు పెద్దగా పట్టించుకోరంటే వీళ్ళకి కావాల్సిన ముఖదారు అంటే ఎక్కువ ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షలు. అందుకనే వాళ్ళు పైకి ఎక్కువ ఉండేది. వీళ్ళు ఐదు ముఖాలు కోయరు ఇప్పుడు. అవి దాని అంతటా దాని అంతటా ఐదు ముఖాలు అవి రాలిపోతేనే కలెక్ట్ చేసి క్లీన్ చేసి అమ్ముకుంటారన్నమాట. నేపాల్లో వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రుద్రాక్ష చెట్లలో కలెక్ట్ చేసేది మాత్రం ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షలే. అది ఎనిమిది ముఖాల నుంచి ఇంకా పైకి తొమ్మిది ముఖాలు, పది ముఖాలు, పన్నెండు ముఖాలు, పద్దెనిమిది ముఖాలు అట్లా అట్లా ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షలు మాత్రమే పైకి ఎక్కి కోసుకుంటారు. మిగతా పంచముఖాలన్నీ రాలిపోతే అవి కలెక్ట్ చేసుకొని క్లీన్ చేస్తారన్నమాట. పంచముఖాలు పెద్దగా పట్టించుకోరు, అవి కేజీల లెక్కన అట్లా వేస్తారన్నమాట. క్వాలిటీని బట్టి కేజీ రేట్ అనేది పెరుగుతూ పోతుంది. ఇప్పుడు సైజుని బట్టి కూడా సైజుని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అనేది మారిపోతుంది మన పంచముఖాల్లో. కానీ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినటువంటిది ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు. అవి ఒక్కొక్క రుద్రాక్ష వేలల్లో ఉంటుంది కాబట్టి సపోజ్ ఎనిమిది ముఖాల నుంచి వేలల్లోకి స్టార్ట్ అవుతుంది, పద్నాలుగు ముఖాల నుంచి హై రేట్ అనేది పెరుగుతుంది అనమాట. ఇప్పుడు పద్నాలుగు ముఖాల నుంచి రుద్రాక్షలు దొరికేయాలంటే వీళ్ళకి పండగే పండగ అనమాట. మన వీడియోస్లో పెడుతూ వస్తున్నాను ఎలా ఉన్నది వీళ్ళల్లో ఎక్స్ వాళ్ళు కలిగేటువంటి ఆ సంతోషం అంతా ఎంత కదా. అందరు కూర్చో ఉన్నారు ఆడ, ఇక్కడ పైన వస్తూనే ఉన్నారు, పైన ఇద్దరు చూస్తూ ఉన్నారు ఏమన్నా ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు దొరుకుతాయా లేదా అని చెప్పేసి. ఇప్పటికీ సుమారు చాలా వరకు గౌరీశంకర్ కానీ ఇట్లాంటి మంచి రుద్రాక్షలు అనేది తీశారు. అలాగే పదకొండు ముఖాల రుద్రాక్షలు కానీ పద్నాలుగు ముఖాల రుద్రాక్షలు కానీ అన్నీ కూడా తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఒలిపించుకొని నేనే తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. అంటే మనకి ఒక సంపూర్ణమైనటువంటి సాటిస్ఫాక్షను, అలాగే నాణ్యమైనటువంటి రుద్రాక్షలు నేపాల్ హిమాలయాల్లో దొరికేటువంటివి. వాళ్ళు ఒక్కొక్క చెట్టు ఎక్కేసి కనీసం ఒక అరగంట సేపు ఆడ కూర్చుంటారు. కూర్చొని నిదానంగా ఒక్కొక్క ఒక్కొక్క రుద్రాక్ష ఒక్కొక్క రుద్రాక్ష చూస్తారు, వీటిలో ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ఏమైనా ఉన్నాయా లేవా అని చెప్పేసి చూసుకొని కన్ఫర్మేషన్ చేసుకొని రుద్రాక్షలు పైనుంచి చేస్తే వీళ్ళు కింద క్లీన్ చేస్తారు అనమాట. ఇది చూడండి, కొమ్మల నుంచి పడేసారు రుద్రాక్షలు. పంచముఖి రుద్రాక్షలు ఏ విధంగా ఉన్నాయో కింది పక్క. మిల్గయ్యా ఆ విధంగా ఇక్కడ పచ్చిమిరపకాయలు చూసారా, అన్నీ కూడా బుడ్డ బుడ్డ పచ్చిమిరపకాయలు. వీళ్ళలాగే వీళ్ళు పెద్ద హైట్ కూడా ఉండరు కదా కొండల్లో ఉండేవాళ్ళు. మేబీ ఇక్కడ ఉన్నటువంటి ఇటువంటి ఆహారం తినే మరి ఏమైనా హైట్ పెరగకుండా ఉన్నారు మరి అది మరి అది అర్థం నాకు తెలిసి అర్థం కాదు. బియ్యం కూడా చాలా పొట్టిగా ఉంటాయి. బియ్యము పొట్టి పొట్టి బియ్యము, పొట్టి పొట్టి టమోటాలు, పొట్టి పొట్టి పచ్చిమిరపకాయలు. మనుషులు కూడా కొద్దిగా అంటే మరీ అంత పొట్టిగా ఉండరు కానీ ఓ రకంగా పొట్టిగా ఉంటారు అన్నమాట. యావరేజ్ ఐదు ఐదు ఫీట్లు ఐదున్నర ఫీట్లు లోపలనే ఉంటారు మ్యాక్సిమం. ఎక్కడో చాలా తక్కువ, వందలో ఒకరో ఇద్దరు హైట్ ఉంటారు ఎక్కువగా. మిగతా వాళ్ళంతా మీడియం సైజులోనే ఐదు ఐదు ఫీట్లు ఐదున్నర ఫీట్ల లోపలనే ఉంటారు మ్యాక్సిమం. చాలామంది కూడా మ్యాక్సిమం కొండలు నడిచి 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 నాకు తెలిసి వీళ్ళలాగా ఎవరు నడవలేరేమో. మన కేదార్నాథ్ కాడ చూడొచ్చు, డోలీలు మోసుకుంటూ నలుగురు మనుషులు మోసుకుంటూ పోతా ఉంటారు భుజాల మీద వేసుకొని. వాళ్ళంతా కూడా నేపాల్ నుంచి ఈ కొండలోంచి వచ్చిన వారే. వాళ్ళు పాట పెట్టుకొని ఎగురుకుంటూ ఎగురుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళిపోతారు అనమాట. అంత సింపుల్గా తీసుకెళ్ళిపోతారు. ఆ విధంగా రుద్రాక్షలు ఒలిచి పెట్టారు చూడండి ఈడ.
ट्राई गर्दैछु कि।
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ముఖాలు, పెద్ద రుద్రాక్షలు కదా, ఏమైనా ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ఏమో అని చెప్పేసి ఒలిచారు. చూస్తే ఐదు ముఖాలు తీసి కింద పడేసిపోయారు అనమాట. అది పరిస్థితి. ఇలా కావాల్సిన ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలే, ఎందుకంటే అవి చాలా వాల్యుబుల్. చెట్టుకి ఒకటో రెండో కాస్తాయి, అందుకని అవి వాల్యుబుల్. దిగేస్తున్నారు. ఆ చెట్టు కాడ కూడా ఏం దొరకలే వాళ్ళకి. అట్లా ఏంటంటే ఇంక అన్ని చెట్లు అన్నీ వస్తుంటారు అనమాట. అంత చెట్లు అన్ని రుద్రాక్షలు వాళ్ళకి ఒక్క ముఖాలు కలిగిన రుద్రాక్ష కూడా దొరకలే. అట్లుంటది అనమాట. అంత వాల్యుబుల్. కనీసం అంటే చిన్నది ఇరవై ఒక్క లక్ష నుంచి ముప్పై లక్షల వరకు, దాని యొక్క క్వాలిటీని బట్టి నలభై లక్షల వరకు యాభై లక్షల వరకు ఉండేటువంటి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్షలు కూడా దొరుకుతాయి ఇక్కడ.
अँ
అటువంటి పరిస్థితి ఉన్నటువంటి సంగతి. మనవాడు అంటాడు, ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్ష దొరికిందంటే నేను రెండంతస్తుల మేడ కట్టేసుకుంటా ఇక్కడ అని చెప్పేసి.
हौ दाजु।
మన మిత్రుడు ఉన్నారు కదా, మన మిత్రుని ఇల్లు ఎదురుగా ఎదురుగా అక్కడ కనబడుతున్న కొండ పైన ఉంది అనమాట మన మిత్రుని ఇల్లు. నేను ఇలా తిరుక్కొని సుమారు రెండు గంటల సేపు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాను అనమాట బైక్లో. ఇవన్నీ చూస్తున్న కొండలన్నీ కూడా మనుషులు ఈ విధంగా నివాసం ఉన్నటువంటి కొండలే. పగలగొడుతూనే ఉన్నారు, క్లీన్ చేస్తూనే ఉన్నారు రుద్రాక్షలు. చూడొచ్చు చక్కగా ఎంత బాగా క్లీన్ చేస్తున్నారు, డస్టింగ్ చేస్తున్నారు అన్నమాట.
एक एक बोतल लिएर एक एकवटा सर्नु छ नि तालमा तेरमा तेलमा तार।
రుద్రాక్ష బ్రాస్లెట్ కి బైక్ కి ఇచ్చిన పెట్టారనమాట. చూడండి చక్కగా
तपाईँले छोडिराख्ने मलाई नेपालचोकमा हुन्छ, म अनि तपाईँलाई बोलाउँछु अनि म
చూడండి, రుద్రాక్షలతో జీవితం ఇది,
झोला तपाईँले छोडिदिनु होला।
నేపాల్ జీవితం, రుద్రాక్షలతో జీవితం. సుమారు రెండు లక్షలకి పైగా విలువైనటువంటి రుద్రాక్షలు ఈ చెట్టు పైనే ఉన్నాయి నేపాల్లో. చాలా విలువైనటువంటి రుద్రాక్షలు ఇక్కడ ఇప్పుడు మనం చూడబోతున్నవి.
కాకపోతే బైక్లో రావడం కంపల్సరీ నెససరీ. మనకి ఇక్కడ బైక్ అవసరం ఉంటుంది. అంటే మన మిత్రుడు ఇస్తారు కానీ మన మిత్రుడికి కూడా డ్యూటీలు ఉంటాయి, స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. మన మిత్రుడు ఇంగ్లీష్ టీచరు, ఉదయం వెళ్తే సాయంత్రం వస్తాడు. అతనికి కూడా చాలా కిలోమీటర్ల వరకు బైక్లో వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అతని ఇస్తాడు అడిగితే, కానీ మన ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో రెడీగా ఉన్నాడు. మన మిత్రుడు కూడా ఏదో ఎగ్జామ్ ఉందంట, గవర్నమెంట్ ఎగ్జామ్ రాయడానికి ప్రైవేట్ దాంట్లో పనిచేస్తున్నాడు. నమస్కార్ ready Khadga Khadga brother, he called me for visiting for Rudraksha. How much time will be take for coming? Within five minutes, ten ten minutes you can come na? I will wait at Khadga brother. Brother
आगेको।
Remove na?
ये वाला
Panchmukhi
इसको इसको ए ए ए
Ganesh, ये गणेश बोलता पांचमुखी बड़ा वाला है.
ऐसा चलेगा नहीं चलेगा?
పల్లెల్లోకి వెళ్ళేసి కలెక్ట్ చేసుకొని వస్తుంటారు కదా డీలర్స్, ఇక్కడ అదే వాళ్ళ వృత్తి. వాళ్ళతో వచ్చినప్పుడల్లా చేదు అనుభవాలు. అంటే మనకేం పెద్ద ఇబ్బందిగా ఏం లేదు, కానీ వాళ్ళు వార్నింగ్ ఇస్తుంటారు, చాలా ప్రమాదకరం. మనకి కొంచెం తెలుసు కాబట్టి అందరూ కూడా ఏం పెద్దగా లెక్క చేయట్లేదు. కానీ వీళ్ళకి ఇంత ఇదే పని ఇక్కడ. ఈ చుట్టుపక్కల కొన్ని వేల మంది మొత్తం పల్లెటూళ్ళల్లో పల్లెల్లో అన్నిట్లోనూ రుద్రాక్ష కలెక్ట్ చేసుకుని పెద్ద బిజినెస్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ సహజంగానే. ఎందుకంటే మా ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు ఒక రేట్ చెప్తారు, మీకు తక్కువ అనిపిస్తుంది మీరు తీసేసుకుంటారు, కానీ మాకు రేట్ ఎక్కువ చెప్పేసి ఇబ్బంది పెట్టేస్తారు, మీరు వచ్చి చెడగొట్టేస్తారు మొత్తం సిస్టమ్ అది. ఇక్కడ ఇంకోసారి మీరు ఫార్మర్స్ దగ్గర కనబచ్చారంటే కొట్టడం మటుకు ఖాయం అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చారు. భయా నయ్యే హై భయా సే లేకే ఆయేగా, జీవన్ భయా లేకే ఆయేగా. ఆ విధంగా స్వీట్ వార్నింగ్లు ఇస్తుంటారు అనమాట. మామూలు సహజమే నాకు కాబట్టి వార్నింగ్లు వరకే ఇస్తున్నారు, మిగతా వాళ్ళని అయితే కొట్టడం కూడా కొట్టేస్తారు అనమాట.
ఇప్పటికి టూ టైమ్స్ ఇప్పుడు కూడా నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. అంతా తాగుడుపోతుళ్ళు చాలామంది. ఏం చేస్తాం, మీకు కావాలంటే మా డీలర్స్ దగ్గరే తీసుకోండి, మీరు డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళొద్దు అంటారు. నేను కూడా ఎక్కువ ఫార్మర్స్ దగ్గరికి ఏం వెళ్ళలేదు, కానీ అది కూడా నచ్చట్లేదు అండి. వీళ్ళ దగ్గరే తీసుకున్నామంటే తెలిసిన ఫార్మర్స్ అంతా ఈడికే వస్తారులేండి, మనకేం ఇంకేం వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం కొద్దిగా కనెక్షన్స్ ఫార్మర్స్తో పెట్టుకున్నాం కాబట్టి కమ్యూనికేషన్లో వాట్సాప్లో డైరెక్ట్ వాళ్ళు మనకు కాంటాక్ట్ అయిపోతారు అన్నమాట. ఇంక నేను యాడికి తిరగాల్సిన అవసరం లేదు ఫార్మర్స్ దగ్గరికి. నేను ఏడు కూర్చున్నా అంటే ఫార్మర్స్ మన దగ్గరికి వస్తారు. సో మొదటి దశ సెకండ్ దశ అయిపోయింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మంచిగా పరిచయాలు అన్నీ కూడా పెరిగిపోయాయి కాబట్టి ఈ రోడ్లు చూడండి, అందులో వాన పడుతూ ఉన్నది ఇప్పుడు. అసలు ఆ రోడ్లు చూస్తే భయానకంగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ తిరగాలంటే బైక్ లేకపోతే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. బైక్ లేకపోతే పోయి కిలోమీటర్లు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. అదే బైక్ ఉందంటే కొద్దిగా శ్రమ అయినా ఈజీ. చూడండి ఎట్లున్నాయో, ఎంత భయానకంగా ఉన్నాయి రోడ్లు. మన మిత్రుడు వెళ్ళిపోతున్నాడు ముందు పక్క. అసలుకి నది పైన ఈ బ్రిడ్జి మీద పోవడమే హైలైట్. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ కాలేదు మన మన దేశంలో. ఎదురుగా మనుషులు వస్తున్నారు, అదే బైక్ ఎదురుగా వచ్చిందంటే అబ్బా ఎందుకులే ఆ ఇబ్బంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ ఇబ్బంది పడి ఉన్నాం, స్కిడ్ అవుతూ ఉన్నది. చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వెళ్ళాలి. అదే పరిస్థితి. మన మిత్రుడు వెళ్ళిపోతున్నాడు. నేపాల్లో వచ్చేసి ఇప్పుడు రుద్రాక్షల సంత, అలాగే మిగతా కాయగూరలు ప్రతి ఒక్క సంత ఉంటది. కాబట్టి రుద్రాక్షల సంత అనేది నేపాల్లో చాలా ఫేమస్. ఈ ప్రాంతంలో హిమాలయాస్లో ప్రతిరోజు ఒక్కొక్క చోట ఒక్కొక్క సంత ఉంటది. ఆ సంతలో భాగంగా రుద్రాక్షలు కూడా సంతకి తీసుకొని వచ్చేసి సంతలో అమ్ముతుంటారు.